అందరికీ నమస్తే. ఈరోజు మనం డిస్కస్ చేసే పాయింట్ ప్రస్తుతం ట్రెండింగ్గా మారుతున్న సబ్జెక్ట్, అదే కబ్జాలు. కాలువల కబ్జాలు, నాలాల కబ్జాలు, చెరువుల కబ్జాలు. ఇది ప్రతిరోజు మనం వింటున్న టాపికే. అయితే ఈ మధ్యకాలంలో ఖమ్మంలో వచ్చిన వర్షాలతోటి ఎన్నడూ ఊహించని విధంగా ఎప్పుడు నీళ్లు రాని కాలనీలు పూర్తిగా మునిగిపోయాయి. మున్నేరు దగ్గర ఉండే కాలనీలు మునిగిపోవడం అనేది కామన్. ఎందుకంటే ప్రతి సంవత్సరం వర్షాలు వస్తాయి. వర్షాల వల్ల పెరుగుతున్న వరద కారణంగా ఆ నది పక్కనే కట్టుకున్న ఇల్లు మునిగిపోవటం, 2 రోజుల తర్వాత వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఇంటికి రావటం, ఇదంతా గత కొన్నేళ్ళుగా వస్తూ ఉంది. అయితే ఈసారి వచ్చిన భారీ వరదలతోటి అక్కడ ప్రాంతాలు కూడా ఊహించిన విధంగా వరద రావడంతో వారంతా పూర్తిగా మునిగిపోయి నిరాశలుగా మారారు. అది మనందరికీ తెలిసిన విషయమే. అయితే కవిరాజ్ నగర్ ప్రాంతం, చైతన్య నగర్ ప్రాంతం, ఈ రెండు కూడా చాలా పెద్ద పెద్ద బహుళ అంతస్తులు, ఇండివిజువల్ హౌజెస్ ఉండే ప్రాంతాలు. ఈ ప్రాంతాల్లోకి వరద రావటం అనేది మనం ఎప్పుడూ వినలేదు, చూడలేదు. కానీ ఈసారి వచ్చిన వర్షాలతోటి ఈ కాలనీ మీదుగా వెళ్తున్న ఖానాపురం కాలువ పూర్తిగా నిండిపోయి పొంగి ప్రవహించడంతో ఇటు చైతన్య నగర్, అటు కవిరాజ్ నగర్ పూర్తిగా నీట మునిగిన పరిస్థితి ఉంది. ఈ ప్రాంతాల ప్రజలంతా కూడా ప్రాణాల చేతిలో పెట్టుకొని బిక్కుబిక్కుమంటూ 3 రోజుల పాటు గడిపిన పరిస్థితి కూడా మనం చూసాం. ఇదంతా ఎందుకు వచ్చింది అంటే ఒకటే పాయింట్, ఈ రెండు కాలనీ మీదుగా ప్రవహించే ఖానాపురం కాలువ పూర్తిగా కబ్జాకు గురైంది. ఈ కాలువ 50 ఏళ్ల క్రితం కట్టినప్పుడు 175 అడుగుల విడుతుతోటి ఉందట. ఇప్పుడు అది దాదాపు 30 అడుగుల మేర కుచించుకుపోయిందట. ఇది నేను చెప్పే మాట కాదు, వరదల తర్వాత అధికారులు సర్వే చేసి నిర్ధారించిన విషయం. మరి ఇంత పెద్ద కాలువ కాస్త ఇంత చిన్నగా మారినప్పుడు ఆ వచ్చిన నీరంతా ఎటుపోవాలి? ఇళ్ళలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు అదే ఆ ప్రాంతవాసుల్ని కలవరపెడతా ఉంది. ఒకవైపు ఈ కాలువ కబ్జాలు తొలగించాలని వాదన ఒకవైపు, ఈ కబ్జా చేసిన ప్రాంతంలో ఉన్న భారీ అంతస్తుల నిర్మాణాలను కూల్చివేయకుండా ల్యాబింగ్ చేస్తున్న వర్గం ఇంకోవైపు. ఈ కాలువకు అటు ఇటుగా చీలిపోయిన పరిస్థితి ఇప్పుడు కనిపిస్తూ ఉంది. ఒక వర్గం వాళ్ళంతా కూడా పేదలు, మధ్యతరగతి ప్రజలు, తమ ఇల్లు ఈ కాలువ కబ్జా కావడం కారణంగా మునిగిపోతున్నాయి. వెంటనే వీటిని ఈ ఆక్రమణ తొలగించి కాలువని పెద్దగా చేయాలి. అప్పుడు ఎంత పెద్ద వరద వచ్చినా కానీ కాలువ మించి వెళ్ళిపోతూ ఉంటుంది లకారం చెరువులోకి, మాకేం వరద ప్రభావం ఉండదు. దీనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. మరొక వైపు మరి ఈ కాలువను కబ్జా చేసి కోట్ల రూపాయలు విలువైన భవంతులు, పెద్ద పెద్ద బహుళాంతస్తుల నిర్మాణాలు, ఇండివిజువల్ హౌసెస్ కట్టిన వాళ్ళ పరిస్థితి, వారికి హంగు ఆర్భాటం ఉంది, రాజకీయ పలుకుబడి ఉంది. దీంతో వీళ్ళంతా కలిసి ప్రస్తుతం ఖమ్మం ఎమ్మెల్యేగా ఉన్న మంత్రి దగ్గరికి వెళ్ళారని చెప్తా ఉన్నారు. ఆ మంత్రి గారు దగ్గరికి వెళ్ళి, మేము భారీ అంతస్తులు కట్టాం, కోట్ల రూపాయలు పెట్టాం, మరి మీరు ఈ కబ్జాలు తొలగిస్తే మా ఇల్లు కూలిపోతాయి, నీళ్ళపాలవుతాయి, మమ్మల్ని కాపాడండి ప్రభు అను వేడుకుంటున్నారట. కొన్ని అసోసియేషన్ల ద్వారా, కొన్ని కుల సమీకరణల ద్వారా, ఇంకొన్ని రాజకీయ వర్గాల ద్వారా వీరు మంత్రి గారిని కలిశారట. మంత్రి గారు మాత్రం చాలా స్పష్టంగా ఉన్నారని మనకు అందుతున్న సమాచారం తెలుస్తూ ఉంది. కబ్జాలను తొలగించాల్సిందే అంటూ ఆయన అధికారులకు ఇప్పటికే చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారని కూడా చెప్తున్నారు. అసలు ఈ వరదలకు ముందే ఖమ్మంలో కబ్జాలపై మంత్రి గారు దృష్టి సారించారట. ఇప్పటికే హైడ్రా పేరుతో హైదరాబాద్లో కూల్చివేతలు జరుగుతుంటే ఈ హైడ్రా ఎట్లాంటి క్లారిఫికేషన్స్ తీసుకుని కూల్చేస్తుందనే అంశంపై మంత్రి గారు ఆరా తీశారట. మనకు అందుతున్న సమాచారం ప్రకారం హైడ్రా ఇప్పుడు హైదరాబాద్లో నేషనల్ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ ద్వారా ఉపగ్రహ చిత్రాలను తీసుకొని కబ్జాలకు ముందు 100 ఏళ్ల క్రితం చెరువులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి అనే అంశాలను పూర్తిగా బేరీ చేసుకుని కూల్చివేతలు చేస్తుందని చెప్తున్నారు. అదే proper planning, proper of plan of యాక్షన్ని ఇప్పుడు ఖమ్మంలో కూడా మంత్రి గారు అమలు చేయడానికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తూ ఉంది. నేషనల్ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ అది మనం ఎవరు మేనేజ్ చేయడం కుదరదు, ఎందుకంటే అది శాటిలైట్. ఆ శాటిలైట్లో 100 ఏళ్ల క్రితం ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది చాలా స్పష్టంగా రికార్డ్ అయి ఉంటుంది. ఆ ఆధారాలతోటి ఈ కాలువని కబ్జా చేసిన వారి పని పట్టేందుకు కూడా ఇటు మంత్రి గారు అటు అధికార యంత్రాంగం సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. మరి ఇది పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ అవుతుందా, రాజకీయ జోక్యంతో ఆగిపోతుందా, నిజంగా కబ్జాలు పాల్పడ్డ వారి పని పడతారా, లేదా అక్కడెక్కడో చిన్న ఐస్ ఫ్యాక్టరీ కూల్చేసినట్టు తూతు మంత్రంగా చేసి పెడతారా? ఈ అంశం తేలాలంటే సమయమే నిర్ణయించాలి. Thank you.